హలో, నమస్తే అందరికీ. శ్రీ విశ్వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఇది నేను మార్నింగ్ లేచి ఆ, గుమ్మం ముందు ముగ్గేసుకున్నాను అనమాట. కొన్ని నా దగ్గర కలర్స్ ఉంటే. హలో, నమస్తే, నేను మీ ప్రశాంతి పంచిరెడ్డి. సో ఇది వచ్చేసి ఉగాది రోజు వ్లాగ్ అండి. ఆ, నేను మార్నింగ్ లేచి ఇల్లు వాకులంతా తుడిచేసుకొని ఇంకా తడిగుడ్డు కూడా పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ కొన్ని అంతా కూడా ఫాస్ట్ మోడ్లో ఉంటుంది, కొంచెం మొత్తం ఫైనల్ వరకు చూడండి. అండ్ నేను మా క్వార్టర్స్లో చాలా సింపుల్గా ఉగాది సెలబ్రేషన్ చేసుకున్నాను అనమాట. అండ్ మాకు ఇక్కడ అసలు ఏమి ఎటువంటిది కూడా అవైలబుల్ లేకపోయినా ఇంట్లో ఉన్న దాంతో నేను అన్నీ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడైతే నేను ఇల్లంతా తడిగుడ్డ పెట్ పెడుతున్నానండి. ఇంకా అది నా డైనింగ్ రూమ్. డైనింగ్ రూమ్ అయిపోయినాక ఇంకా హాల్లోకి వచ్చేసాను అనమాట. హాల్లోకి వచ్చి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నా. అండ్ టూ డేస్ ముందే నేను ఇల్లంతా కూడా మొత్తం నీట్గా అన్నీ దులిపేసుకున్నాను, పట్లు అంతా కూడా కొట్టేసి అండ్ నీట్ అండ్ క్లీన్గా ఉంచుకున్నాను. ఇది వచ్చేసి మా బయట అండి. సో బయట ఇదంతా కూడా నేను డైలీ రోజు ఇలా తడిగుడ్డు పెట్టి క్లీన్ చేసుకుంటాను. అండ్ ఈరోజు కూడా అలానే ఎప్పట్లానే తడిగుడ్డు పెట్టి నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ ముగ్గులేద్దాం అనేసి కొన్ని, అంటే మరీ అంత పెద్దగా ఏం ముగ్గులు రాకపోయినా కొంచెం పర్వాలేదు, మంచిగా వేద్దామనేసి ఇంకా అనుకున్నాను. సో ఇక్కడ పసుపు వచ్చేసి గుమ్మంకి నేను ప్రతి Saturday sorry Friday and Tuesday కంపల్సరీగా నేను పసుపు రాస్తానండి గుమ్మాలకి. అండ్ ఆ రోజు కూడా ఉగాది కదా, మంచిది బాగుంటుంది అనేసి ఇంకా గుమ్మంకి అది పెట్టేసి అలాగే ముగ్గులు కూడా పెట్టేస్తున్నాను అనమాట, పసుపు రాసేసి. సో ఇక్కడ అదే నార్మల్ డిజైన్సే, అంత పెద్దగా ఏం నాకు రావు. అండ్ ఇక్కడ కూడా సేమ్ అలానేనండి, మొత్తం ఫ్లోర్కి కూడా. నేను ప్రతి శుక్రవారం మంగళవారం ఇది నేను చేస్తానండి. ఆ, ఇలానే ఫ్లోర్ అంతా కూడా కొంచెం ముగ్గు వేసే ఏరియాలో కొంచెం పసుపు రాసేసి ఇలా ముగ్గు పెట్టుకుంటాను అనమాట. సో అందుకు అండ్ చాలామంది పెట్టుకుంటారు, అండ్ నాకు కూడా అది కూడా నాకు కూడా అలవాటు అయిందనమాట. సో ఆ రెండు రోజులు మాత్రం కంపల్సరిగా నేను పసుపు పెట్టుకుంటాను. ఇంకా నేనేంటి అలా చూస్తున్నారు అనుకుంటున్నారా? నేను లేచానంటే భక్తి ఛానల్ వేస్తానండి, భక్తి టీవీ. సో నాకు చాలా ఇష్టం అనమాట. సో అవి చ- ఆ శ్లోకాస్ అన్నీ వేసుకొని ఇంకా నా డే స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ అదే నేను చూస్తున్నాను. అండ్ సింపుల్గా నాకు వచ్చిన ముగ్గే వేశాను, ఎక్కువ ఓ పెద్ద అంత ఏం కాదు, నార్మలే, మీకు కూడా వచ్చే ఉంటుంది. సో నేను ఇంకా అదే మా వారికి అడుగుతున్నాను, ఈ కలర్స్ ఉన్నాయి కదా ఎక్కడ పెట్టావు ప్రసు, అది వెయ్యు అని చెప్పారనమాట. నేను అదే అండి ఎక్కడో పెట్టానండి, వెతకాలి అనేసి మాట్లాడుకుంటున్నాను. ఫైనల్గా నేనైతే ఇల్లంతా అన్నీ నీట్ క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఇంక గుమ్మం ముందు ముగ్గు కూడా పెట్టుకుంటున్నాను అనమాట. ముగ్గు పెట్టుకొని ఇంకా నేను రెడీ అవటానికి రెడీ అవడానికి ఇంకా వెళ్ళాలి. రెడీ అయ్యి వచ్చి తీసి పూజ సామాన్ అన్నీ కూడా క్లీన్ చేసేసి నార్మల్గానే నేను మార్నింగ్ లేవగానే నార్మల్ దీపం పెట్టుకుంటానన్నమాట. సో అది పెట్టేశాను. పెట్టేసి ఇంకా నేను ఉగాదికి సంబంధించిన ఐటమ్స్ చేయడానికి రెడీ అవుతున్నాను. అండ్ ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సో మా స్టెప్స్ దగ్గర నుంచి నేను ఇలా వేశాను. అండ్ శ్రీ విశ్వసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అని రాశాను అనమాట. సో చాలా బాగుంది అనిపించింది నాకు. అండ్ మా దగ్గర ఏవో కలర్స్ ఉంటే అవి కొంచెం వేసి అలా నేను కవర్ చేశాను. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా వచ్చింది ఉగాది. అండ్ నేను ఇంకా లాంగ్ వీడియోస్ చేయలేకపోయినాను, వీడియో కుకింగ్ చేసేది అది ఇంకా చేయలేదు. సో నేనైతే గారెలు, పులిహార అండ్ పాయసం చేశాను. కొన్ని ఫ్రూట్స్ పెట్టేసి ఇలా అమ్మవారికి పూజ చేసుకున్నాను అనమాట. అండ్ మీరు కూడా ఇలానే చేసుకుని ఉంటారు కదా. అండ్ నేనైతే సింపుల్గానే చేసుకున్నానండి. మా క్వార్టర్స్లో నాకు ఇక్కడ ఏ అవైలబుల్ గేమ్ లేకపోయినా నా కాడ ఉన్న దాంతో నేను ఇలా సింపుల్గా చేసుకున్నాను. అండ్ అలాగే ఈ సంవత్సరం అంతా కూడా మీ జీవితాల్లో ఆయుర ఆరోగ్య అష్ట ఐశ్వర్యాలు, ఇయర్ అంతా హ్యాపీగా హెల్తీగా ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Bye.